నల్గొండ పట్టణంలోని ఎస్ఎల్బీసీ ప్రాంతంలో గల ఫాదర్ ఫెజ్జోని బ్లూమింగ్ బర్డ్స్ పాఠశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా పాఠశాల చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. నల్గొండ పట్టణంలోని ఎస్ఎల్బీసీ ప్రాంతంలో గల ఫాదర్ ఫెజ్జోని బ్లూమింగ్ బర్డ్స్ పాఠశాలలో గురువారం సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ YouTube influencer, I B C channel executive director Yechuri Shailaja, గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు స్వామి, రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ప్రతినిధి పసల శౌరయ్య విచ్చేసి పాఠశాల చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి అభినందించారు. ఈ వేడుకలలో భాగంగా పాఠశాల నిర్వాహకురాలు incharge sister Agnesh, sister Leema, sister Goretti రూపొందించిన బాల యేసు జననం ప్రతిబింబించేలా అద్భుతమైన అలంకరణ పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ప్రముఖ YouTube influencer, I B C channel executive director Yechuri Shailaja మాట్లాడుతూ ఫాదర్ ఫెజ్జోని సేవలను కొనియాడారు. వారు స్థాపించిన ఈ సంస్థల ద్వారా మంచి సేవలు విస్తరించాలని, చిన్నారుల ప్రతిభ ప్రాచుర్యంలోకి రావాలని, ఇందుకు తన వంతు సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో లెప్రసీ హెల్త్ సెంటర్ సంస్థ director sister Ambika, F S I sisters Cecily, Jerosa, Arogya, Rose, Eva, sister superior LC, sister Tanaya తదితరులు పాల్గొన్నారు.
As the sun, glory stream from heaven afar. Heavenly hosts sing Alleluia. Christ the Savior is born.
O'er the fields we go, laughing all the way. The bells on bobtail ring, they make our spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, a day or two ago, I thought I'd take a ride, and soon Miss Fanny Bright was seated by my side. The horse was lean and lank, misfortune seemed his lot. He got into a drifted bank and we got our sock. Jingle bells, jingle bells, jingle all the way.
కొన్ని పనులండి మనసు ఉంటేనే చేయగలుగుతాం. ఏదో సింపుల్గా ఒకరు ఫీజు కట్టినంత మాత్రాన, ఒకరు బిల్డింగ్ కట్టినంత మాత్రాన, ఒకరు జీతం ఇచ్చినంత మాత్రాన అన్ని పనులు చేయలేము అందరం. అది ఉండాలంటే మనసు ఉండాలి. ఆ మనసు ఉందనే విషయం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మనసున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. I feel so grateful అనమాట.
సెమీ క్రిస్మస్ ద్వారా మనం ఒక మెసేజ్ ఏమి ఇస్తున్నాము అంటే, క్రిస్మస్ అనగానే ప్రేమకి, ఆప్యాయతకి, ఒక గివింగ్ నేచర్కి చిహ్నంగా భావిస్తారు. ఇక్కడ ఆ క్రిస్మస్ తాతని పెట్టే ఉద్దేశం కూడా అదే అని మేము చదువుకున్నాం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. నా ఫ్రెండ్స్ చాలామంది క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కనీసం ఈ క్రిస్మస్ సీజన్లో మూడు సార్లైనా నేను క్రిస్మస్ డిన్నర్ లంచ్ చేస్తాను. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో వంట ఎలా చేస్తారంటే చాలా ప్రేమగా, ఆప్యాయంగా, నువ్వు ఇది తింటావా, నువ్వు ఇది తింటావా, నీకు ఇది ఇష్టమా అని చేస్తారు. అది చాలా గివింగ్ నేచర్లో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పిల్లల పర్ఫార్మెన్స్ అయితే చాలా రోజుల తర్వాత, ఎన్ని రోజులైంది నేను మనస్ఫూర్తిగా నవ్వి అనిపించింది నాకు. అంటే అంతగా లీనమైపోయిన సిచ్యువేషను. అండ్ ఇక్కడ సిస్టర్స్ అయితే ఈ పైన ఆగ్నెస్ ఇన్ఛార్జ్ సిస్టర్ లీనా గారు అండ్ సిస్టర్ గొరెట్టి, ఇంకెవరన్నా మర్చిపోయిన అంబిక గారు, నిజంగా మీ టీం వర్క్ గ్రేట్ అండి. ఇక్కడ చాలా బాగా చూసుకుంటున్నారు పిల్లల్ని. అండ్ మాస్టర్ సెరమనీ పిల్లలు చేయడం ఏంటండి, అది కూడా భయం లేకుండా చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. మళ్ళీ మళ్ళీ చాలా మంచి సందర్భాన్ని చక్కగా పిల్లల్లో రంగరించి మాలాంటి వాళ్ళందరినీ పిలిచి, నాకు తెలిసి ఇది ఇంకా బయటికి వెళ్ళాలి శౌరయ్య గారు. ఎందుకంటే మన ఉన్న ఇక్కడ సిస్టర్సే ఉన్నారు, బయట వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎలా తెలుస్తుంది? సో this ఇది బయటకు వెళ్ళాలి, పిల్లలతో ఇంకా మంచిగా మీరు పర్ఫామ్ చేయించాలి. అండ్ then మీరందరూ ఈ మోటివ్ ఏదైతే ఉందో దీన్ని బయటకు తీసుకెళ్ళాలని మనసుగా కోరుతున్నాను. అండ్ నా వల్ల సాధ్యమైంది నేను చేస్తానని నమ్ముతున్నాను.
ఈ ప్రోగ్రాంకి ముఖ్యంగా శైలజ మేడం గారు, ఐబీ ఛానల్ శైలజ మేడం గారికి అందరికీ కూడా మరి ఈ హ్యాపీ క్రిస్మస్ వేడుకకు నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా thanks. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రోగ్రాం అనేటువంటిది పిల్లల్లో ఇంత పాలు తాగే వయసులో ఉన్నటువంటి పిల్లలను ఇంగ్లీష్ మంచిగా చక్కటి ఇంగ్లీష్ తోటి పిల్లలు మాట్లాడించడం అనేటువంటిది, తర్వాత మంచి డ్యాన్స్ తోటి మంచి పిల్లల్లో ఉన్నటువంటి యొక్క ఉత్సాహాన్ని, అంటే మీరు పిల్లల్లో టీచర్ ఇక్కడ ఉన్నటువంటి యొక్క టీచర్స్ పిల్లల్లోకి జీర్ణించుకో అంటే వాళ్ళ వాళ్ళు జీర్ణమైపోయారు దాంట్లో, అంటే పిల్లల యొక్క మనసులోకి వెళ్ళిపోయి పిల్లల యొక్క ఆలోచనకి విధంగా తగినట్టు విధంగా పిల్లలను డ్యాన్స్ చేయించడము, తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడించడము, తర్వాత చాలా నాకు సంతోషంగా అనిపించింది. ఈ యొక్క పిల్లలు ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడడము, డ్యాన్స్ చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయము. మీ అందరికీ చాలా ఇక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
అసలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ చిన్న పిల్లలతోటి చేపించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ సిస్టర్ అగ్నిసా గారికి, మరి అదేవిధంగా సిస్టర్ లీమా గారికి, సిస్టర్ గోరిటా గారికి ఒకసారి మనమందరం క్లాప్స్ కొట్టాలి, హ్యాండ్సప్ కూడా చేయాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ చిన్న పిల్లలకి మాకు తెలుసు, మేము సంసారాలు చేస్తున్నాము, మాకున్న పిల్లలతోటి ఈ చిన్న చిన్న పిల్లలు అంటే ప్రేమతో దగ్గర తీసుకుంటాం, కానీ ఉదయం నుంచి సాయంత్రం దాకా దగ్గర తీసుకొని వీళ్ళకి చెప్పడం అని అంటే ఆ దేవుడు ఇచ్చిన ఓపిక, శక్తి, వాళ్ళ బలం. కాబట్టి దేవుడు వారికి ఇంకా శక్తిని ఇచ్చేసి ఇటువంటి పిల్లలకి భవిష్యత్తులో వారిని తీర్చిదిద్దంగా చేసినందుకు ప్రత్యేకంగా వారిని దేవుడు దీవించాలని చెప్పని కోరుకుంటూ, మరి ఇక్కడ ఈ స్కూల్ని ఎంతో డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దీని కొరకు సిస్టర్ గారు కూడా, అమికారు గారు కూడా వాళ్ళు చాలా ముందడుగేసి ముందుకు పోతున్నారు. మరి దీని కనుక మనం పట్టణంలో ఇంకొద్దిగా అడ్వర్టైజ్మెంట్ చేయగలిగినట్టుంటే ఈ ఫాదర్ పెద్దరి గారి సంస్థ ఇంకా చాలా ముందుకు పోయేటట్టుగా జరుగుతుందని చెప్పని నేను ఆశిస్తూ.
I really appreciate beautiful program, beautiful dance, message you gave very well the Christmas message. Christmas is love, light. So you all showed us with that this love and the light, which is, and you are the light of the world. You are light of Fessoni Blooming, Blooming Buds, also the light of the your families and your to the world. Children, are you listening? So congratulations to all of you.